Visakhapatnam Buddhist archaeology ఇది టూ హండ్రెడ్ ఏకర్స్లో ఉంది. నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను? జస్ట్ ఇప్పుడే శ్మశానాలకు వెళ్ళా. విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి టీము ఇక్కడ ఎన్ని భూ కబ్జాలు చేశారంటే ఊహకి అతీతం. నేను పుట్టిన చిట్టివలస వెళ్ళాను. అక్కడ తొంభై సంవత్సరాల ఫ్యాక్టరీ చిట్టివలస జూట్ మిల్స్ని ఎయిటీన్ మంత్స్ బ్యాక్ మా ఇల్లులు అన్ని కూల్చేసి ఆక్యుపై చేసేశారు. రుషికొండ వెళ్తున్నాను, కొండలు కూడా గుట్టలు కూడా అనేకసార్లు నేను చెప్పాను. మరలా కానీ ఇప్పుడు మోదీ తొత్తులు వస్తే ఈ ఆర్కియాలజీ కూడా ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఎకరం ముప్పై కోట్లు యాభై కోట్లు ఉంది. ఏదో పేరుని స్టీల్ ప్లాంట్ ముప్పై మూడు వేల ఎకరాలు ఈరోజు పదమూడు వేలకు దిగిపోయింది. మరలా ఐదు వేలు తీసేసుకున్నారు. కనుక ప్రజాశాంతి పార్టీ తరపున నేను ఎంపీగా గెలిస్తేనే ఈ భూ కబ్జాలు చేసిన అన్ని తిరిగి తీసుకుంటాం, వాళ్ళు జైల్లో పెడతాం, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు ఇస్తాం, విదేశీల నుంచి కంపెనీలు తీసుకొస్తాం. ఒక్కొక్కరు వంద వెయ్యి మందికి చెప్పండి. Seven five six nine double four one two seven five. ఇప్పుడు వన్.